రైతు శ్రేయస్సు కోరి రైతులకిప్పుడు అండగా నిలిచే JANABHERI NEWSకి స్వాగతం. రైతులకు నమస్కారం. ఈరోజు అనగా ఫిబ్రవరి నెల రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం పదిహేడవ తేదీ శనివారం రోజున వి.కోట పూలమార్కెట్ నందు వివిధ రకాల పూల ధరల వివరాల గురించి తెలుసుకుందాం. సుగంధ్రాలు కిలో కనిష్ట ధర యాభై రూపాయలు, గరిష్ట ధర అరవై రూపాయలు. ఎల్లో కలర్ చామంతి కిలో కనిష్ట ధర నూట అరవై రూపాయలు, గరిష్ట ధర నూట డెబ్బై రూపాయలు. వైట్ కలర్ చామంతి కిలో కనిష్ట ధర నూట నలభై రూపాయలు, గరిష్ట ధర నూట యాభై రూపాయలు. లబ్బర్ చామంతి కిలో కనిష్ట ధర నలభై రూపాయలు, గరిష్ట ధర నలభై ఐదు రూపాయలు. కాకడాలు కిలో కనిష్ట ధర నూట తొంభై రూపాయలు, గరిష్ట ధర రెండు వందల రూపాయలు. కనకంబరాలు కిలో కనిష్ట ధర రెండు వందల పది రూపాయలు, గరిష్ట ధర రెండు వందల ఇరవై రూపాయలు. రోజా పూలు కిలో కనిష్ట ధర ఎనభై రూపాయలు, గరిష్ట ధర తొంభై రూపాయలు. ఎల్లో కలర్ బంతిపూలు కిలో కనిష్ట ధర ఇరవై రూపాయలు, గరిష్ట ధర ఇరవై ఆరు రూపాయలు. ఆరెంజ్ కలర్ బంతిపూలు కిలో కనిష్ట ధర ముప్పై రూపాయలు, గరిష్ట ధర ముప్పై ఆరు రూపాయలు. వి.కోట పూలమార్కెట్ నందు ప్రతిరోజు ఉదయం పదకొండు గంటలకు ఆక్షన్ టైం ప్రారంభమవుతుంది. రైతులు దీన్ని గమనించగలరు. మరిన్ని పూల ధరల వివరాల గురించి JANABHERI NEWSను సబ్స్క్రైబ్ చేసుకోండి, వీక్షించండి. రైతులకు నమస్కారం.
యాభై ఐదు రూపాయలు, అరవై రూపాయలు, అరవై ఐదు రూపాయలు, డెబ్బై రూపాయలు, డెబ్బై ఐదు రూపాయలు, ఎనభై రూపాయలు, ఎనభై రూపాయలు, ఎనభై రూపాయలు, ఎనభై రూపాయలు, ఎనభై ఐదు రూపాయలు, ఎనభై ఐదు రూపాయలు, ఎనభై ఆరు రూపాయలు, ఎనభై ఆరు రూపాయలు, ఎనభై ఆరు రూపాయలు, పది రూపాయలు, ఇరవై రూపాయలు, ముప్పై రూపాయలు, నలభై రూపాయలు, యాభై రూపాయలు, అరవై రూపాయలు, అరవై రూపాయలు నవీన్ గడ్రాయ్. పది రూపాయలు, ఇరవై రూపాయలు, ముప్పై రూపాయలు, నలభై రూపాయలు. ఒకే జబ్బు పెంచి తీసాడు, ఒకే జబ్బు సనాల నిలుచుకోలేడు. ఇరవై రూపాయలు, ముప్పై రూపాయలు, నలభై రూపాయలు, యాభై రూపాయలు, యాభై రూపాయలు, యాభై రూపాయలు, యాభై ఐదు రూపాయలు, యాభై ఐదు రూపాయలు, యాభై ఐదు రూపాయలు. కంపెనీ రా.
ఎనభై ఐదు, ఎనభై ఐదు, ఎనభై ఐదు, ఎనభై ఐదు, ఎనభై ఐదు, తొంభై రూపాయలు, తొంభై రూపాయలు, తొంభై రూపాయలు, యాభై రూపాయలు, యాభై రూపాయలు, యాభై ఐదు, అరవై రూపాయలు, అరవై రూపాయలు, అరవై ఒకటి, అరవై రెండు, అరవై మూడు, అరవై ఐదు, ఇరవై రూపాయలు, ముప్పై రూపాయలు, నలభై రూపాయలు, నలభై ఐదు, యాభై రూపాయలు, యాభై రూపాయలు, యాభై రూపాయలు, యాభై రూపాయలు, యాభై రూపాయలు, యాభై ఐదు, యాభై ఐదు, యాభై ఐదు, అరవై రూపాయలు, అరవై రూపాయలు,
ఎనిమిది రూపాయలు, తొమ్మిది రూపాయలు, పది రూపాయలు, పది రూపాయలు, పది రూపాయలు,
డెబ్బై, డెబ్బై రూపాయలు, పది, ఇరవై, ముప్పై, నలభై, నలభై, నలభై రూపాయలు, నలభై, నలభై ఒకటి, నలభై రెండు, నలభై ఐదు.
ఒకే జబ్బు సనాల నిలుచుకోలేడు. ఇరవై రూపాయలు, ముప్పై రూపాయలు, నలభై రూపాయలు, యాభై రూపాయలు, యాభై రూపాయలు, యాభై రూపాయలు, యాభై ఐదు రూపాయలు, యాభై ఐదు రూపాయలు, యాభై ఐదు రూపాయలు.